మీఇంట్లో లక్ష్మీ కళ రావాలంటే ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీ కళ ఎప్పుడూ ఆ ఇంట్లో ఉంటుంది. కొంతమంది ఇంటికి మనం వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఉంటారో మనకు అర్థమైపోతుంది. ఆ ఇల్లు ఏ విధంగా ఉంటుంది, పూజ గది ఏ విధంగా ఉంటుందో ఈజీగా తెలిసిపోతుంది. అతిథులను ఆహ్వానించడంలో భార్యాభర్తలు ఏ విధంగా వ్యవహరిస్తారో తెలుస్తుంది. మనం ఎవరి ఇంటికైనా వెళ్ళినప్పుడు ఇదంతా ఆ దేవుడు ఇచ్చింది అని చెబితే మాత్రం ఖచ్చితంగా వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అలాంటి వారు మాట్లాడుతుంటే వారి ఇంట్లో ఇంకొంచెం సేపు ఉండాలని అనిపిస్తుంటుంది. అయితే మరికొంతమంది ఇళ్లలో మాత్రం అతిథులు వెళ్ళినప్పుడు కూడా గొడవలు పడుతుంటారు, చిన్నదానికి అరుచుకుంటూ ఉంటారు. కానీ అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. లక్ష్మీ కళ కూడా ఆ ఇంట్లో కనిపించదు. సుఖదుఖాలనేవి అందరి జీవితంలో ఎప్పుడూ తొంగిచూసి వెళుతుంటాయి. అయితే వీటిని పట్టించుకోకుండా ఎప్పుడూ ఒకేలా ఉంటూ సర్దుకుని పోతే మాత్రం ఖచ్చితంగా లక్ష్మీ కళ ఎప్పుడూ ఆ ఇంట్లో ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.